ఢిల్లీపై బీజేపీ జెండా ఎగరవేసింది. అసెంబ్లీ ఎన్నికల్లో విజయ డంకా మోగించింది. ఆమ్ ఆద్మీ పార్టీని జనం ఊడ్చేశారు. ఆప్ కీలక నేతలు ఓటమి పాలయ్యారు. కాంగ్రెస్ ఖాతా కూడా తెరవలేకపోయింది. దాదాపు మూడు దశాబ్దాల తర్వాత ఢిల్లీ పీఠాన్ని బీజేపీ హస్తగతం చేసుకుంది. ఇక డబుల్ ఇంజన్ సర్కార్ పరుగులు పెట్టనుంది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలిచిన సీట్లు నలభై ఎనిమిది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ ముప్పై ఆరు స్థానాలు. బీజేపీ పోటీ చేసిన స్థానాలు అరవై ఎనిమిది. రెండు స్థానాల్లో ఒక్కో స్థానంలో జేడీయూ, ఎల్జేపీఆర్వి పోటీ. బురారి స్థానంలో జేడీయూపై ఆప్ విజయం. ఎల్జేపీఆర్వి అభ్యర్థిపై గెలిచిన ఆప్ అభ్యర్థి. దేశ రాజధానిలో ఎన్నాల్లో వేచిన విజయం భారతీయ జనతా పార్టీని వరించింది. ఢిల్లీ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో విజయ దుందుభి మోగించింది. అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీని ఢిల్లీలో బీజేపీ ఊడ్చేసింది. ప్రధాని మోదీ పిలుపునిచ్చినట్టుగా ఢిల్లీ ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించారు. సుదీర్ఘ కాలం తర్వాత బీజేపీ అభ్యర్థి ఢిల్లీ సీఎం పదవి చేపట్టనున్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నలభై ఎనిమిది స్థానాలు కైవసం చేసుకుంది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన ముప్పై ఆరు స్థానాల మ్యాజిక్ ఫిగర్ కంటే అత్యధికంగా సీట్లు సాధించింది. బీజేపీ మొత్తం అరవై ఎనిమిది స్థానాల్లో పోటీ చేసింది. మిగతా రెండు స్థానాల్లో ఆ పార్టీ మిత్రపక్షాలు జేడీయూ, ఎల్జేపీఆర్వి ఒక్కో స్థానం చొప్పున పోటీ చేశాయి. బురారి స్థానంలో పోటీ చేసిన జేడీయూ అభ్యర్థిపై ఆప్ విజయం సాధించింది. ఇక డియోలి స్థానంలో జగ్ జనశక్తి పార్టీ రామ్ విలాస్ పస్వాన్ అభ్యర్థిపై కూడా ఆప్ అభ్యర్థి గెలిచారు. ఆప్ గెలిచిన స్థానాలు ఇరవై రెండు. మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాల్లో ఆప్ పోటీ. కేజ్రీవాల్, మనీష్ సిసోడియా ఓటమి. అధికారంలో ఉన్న ఆప్ ఇరవై రెండు స్థానాలకే పరిమితమయ్యింది. మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాల్లో ఆ పార్టీ పోటీ చేసింది. అలాగే పోటీ చేసిన కీలక నేతలు ఆప్ కన్వీనర్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియా సైతం ఓడిపోయారు. ఆయా స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు విజయం సాధించారు. ఇదిలా ఉంటే కాంగ్రెస్ ఖాతా కూడా తెరవలేకపోయింది. కాంగ్రెస్ కూడా ఢిల్లీలోని డెబ్బై అసెంబ్లీ సీట్లలో ఒంటరిగా పోటీ చేసింది. అయితే ఒక్క స్థానం కూడా దక్కించుకోలేకపోయింది. అతిషి ఓట్ల మెజారిటీ మూడు వేల ఐదు వందల ఇరవై ఒకటి. ఢిల్లీలో కాల్కాజీ స్థానం నుంచి ఆప్ అభ్యర్థి సీఎం అతిషి అతి కష్టం మీద నెగ్గారు. బీజేపీ అభ్యర్థి రమేష్ బిధూరిపై అతిషి మూడు వేల ఐదు వందల ఇరవై ఒకటి ఓట్ల మెజారిటీతో గెలిచారు. న్యూఢిల్లీ స్థానం నుంచి పోటీ చేసిన మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ పై బీజేపీ అభ్యర్థి పర్వేష్ వర్మ విజయం సాధించారు. ఇక జంగ్పురా నుంచి బరిలో ఉన్న మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాపై బీజేపీ అభ్యర్థి తర్వీందర్ సింగ్ గెలిచారు. దక్షిణ ఢిల్లీలో మొత్తం పన్నెండు అసెంబ్లీ స్థానాలు. దక్షిణ ఢిల్లీలో బీజేపీ గెలిచిన స్థానాలు తొమ్మిది. దక్షిణ ఢిల్లీలో ఆప్ స్థానాలు మూడు. పశ్చిమ ఢిల్లీలో మొత్తం పదకొండు స్థానాలు. పశ్చిమ ఢిల్లీలో ఆప్ రెండు స్థానాలు. ఇక దక్షిణ ఢిల్లీలో మొత్తం పన్నెండు అసెంబ్లీ స్థానాలు ఉండగా అందులో బీజేపీ తొమ్మిది స్థానాలు గెలిచింది.
ఆమ్ ఆద్మీ పార్టీ కేవలం మూడు స్థానాలకే పరిమితమయ్యింది. గత ఎన్నికల్లో తొమ్మిది సీట్లు సాధించిన ఆప్ ఈసారి మూడింటినే దక్కించుకుంది. పశ్చిమ ఢిల్లీలో మొత్తం పదకొండు స్థానాలు ఉండగా బీజేపీ తొమ్మిది సీట్లలో విజయం సాధించింది. ఆప్ రెండు స్థానాలు గెలిచింది. ఢిల్లీ ఔటర్ రీజియన్స్ లో పంతొమ్మిది స్థానాలు ఉండగా బీజేపీ పదమూడు స్థానాలు గెలుచుకుంది. ఆప్ ఆరు సీట్లు కైవసం చేసుకుంది. మొత్తంగా బీజేపీ అత్యధిక సీట్లు సాధించి ఢిల్లీలో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి సిద్ధమైంది.